Welcome back to the Priya Cooking Telugu. ఈరోజు నేను చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ రైస్ని తీసుకొని నీట్గా కడుక్కొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ముప్పావు కేజీ చికెన్ తీసుకొని ఫస్ట్ లెమన్ పిండాలి. లెమన్ పిండిన తర్వాత దానిలో అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనకు తగినంత ఉప్పు, మనకు తగినంత కారం వేసుకొని పసుపు వేసుకోవాలి. వేసుకొని దాన్ని కారం వేసుకున్న తర్వాత మనకు తగినంత కారం వేసుకోవాలి. నేను 2 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తాన్ని మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని 1 అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలి. బిర్యానీ మసాలా చేసుకుందాం. ముందుగా 4-5 లవంగాలు వేసుకోవాలి, ధనియాలు వేసుకోవాలి, సాజీరా వేసుకోవాలి, దాల్చిన చెక్క వేసుకోవాలి, ఆకు వేసుకోవాలి. వేసుకుని పౌడర్గా చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే మిక్సీ గిన్నెలో 2 టమాటోలు కట్ చేసుకుని వేసుకున్నాను నేను. 4-5 పచ్చిమిరపకాయలు చుంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వాటర్ పోయకుండా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుని దానిలో ఆనియన్స్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం మంచిగా వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకుని పక్కకు తీసుకోవాలి. అదే కడాయిలో మనం కొంచెం మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగా, ఇలాచి ఆకు, సాజీరా వేసుకొని దానిలో కొంచెం అల్లం వేసుకోవాలి. వేసుకుని అది మొత్తం అల్లం వేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఆ పేస్ట్ని వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయేటట్టు కలుపుకోవాలి. పోయేటట్టు కలుపుకొని ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా కలిపి పెట్టిన చికెన్ని వేసుకోవాలి. దానిలో వేసుకొని మంచిగా కలుపుకొని మూత మూసి పెట్టాలి. దానిలో ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొన్ని కొన్ని వేసుకున్న తర్వాత మంచిగా మరొకసారి కలుపుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మూత మూసి పక్క స్టవ్ని ఆన్ చేసి వాటర్ పోసుకోవాలి. దానికి నిండుగా వాటర్ పోసుకొని దానిలో సాజీరా, లవంగాలు, ఇలాచీలు, చెక్క, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మనకు తగినంత సాల్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి.
మనకు వాటర్ టేస్ట్ చేస్తే ఉప్పుగా ఉండాలి. అలా ఉన్నంత ఉండేటట్టు చూసుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలాని హాఫ్ స్పూన్ వేసుకోవాలి. దాని తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని నీళ్ళు మరలుతున్న దానిలో వేసుకోవాలి. మొత్తం బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని మూత మూయాలి. ఆ తర్వాత చికెన్ని చూసుకోవాలి. చికెన్లో ముందుగానే తయారు చేసి పెట్టిన మసాలాను వేసుకోవాలి. మొత్తం వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. ఆ మసాలా మొత్తం కలిసేటట్టు ఒక్కసారి కలుపుకొని మనకు ఇదే స్టేజ్లోనే ఉప్పు కారాలు టేస్ట్ చూసుకోవాలి. తక్కువ అయినట్టు అనిపిస్తే ఇదే స్టేజ్లో సర్వ్ చేసుకోండి. దీనిలో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా నేను వేస్తున్నాను. దాని తర్వాత అన్నం 90% ఉడికేటట్టు చూసుకోవాలి. అన్నం మెతుకు పట్టుకుంటే ఇట్లా మొత్తం మెదిగేటట్టు అయ్యేంత వరకు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం చికెన్లో మొత్తం ఆ రైస్ని వేసుకోవాలి. మొత్తం అదే విధంగా రైస్ మొత్తం చికెన్కి మొత్తం వేసుకున్న తర్వాత పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర చల్లుకోవాలి. దాని తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. దానిపైన కొంచెం నేను నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకుని దాని కింద దమ్ పెట్టడానికి పెనం పెట్టుకోవాలి. పెనం పైన బిర్యానీ గిన్నె పెట్టుకోవాలి. బరువుగా గాలిపోకుండా పెట్టాలి. పెట్టిన తర్వాత మన 15 మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. 15 మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే బిర్యానీ రెడీ అయ్యింది. ఇలా ఒక్కసారి నా స్టైల్లో బిర్యానీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. ఓకే మరి, బాయ్.